ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులార ఓం. ఇప్పుడు మనం ధ్యానం చేసేదానికి ప్రయత్నం చేసినాం. ధ్యానం చేసేదానికి ప్రయత్నం చేసే ముందు శరీరాన్ని కూర్చొని పెట్టినాం. శరీరం కూర్చున్నది. దానికి నేనేమడుగుతున్నానంటే, కుర్చీలో కూర్చున్నాం, ఇప్పుడు కళ్ళు మూసుకున్నాం. కళ్ళు మూసుకొని నెక్స్ట్ ఇంకేమో చేయబోతాం, ఏమో చేయబోతాం. ధ్యానం చేయాలి అంటే ఇప్పుడు మన యొక్క పరిస్థితి ఏమైపోవాలంటే మన పరిస్థితి మారాల్సి వస్తుంది. మన పరిస్థితి మారాల్సి వచ్చిందంటే ఇప్పుడు మనం ధ్యానంలో ఏమి తెలుసుకోవాలి అనేటువంటిది ప్రశ్న. ధ్యానం చేస్తున్నాం కదా, ధ్యానం చేసేదానికి కదా కూర్చుంటున్నాం. ఏ పని చేసినా ఏ పని చేసినా ఏదో ఒకటి లక్ష్యం ఉంటుందిగా. ఇప్పుడు నేను ధ్యానం చేసేదానికి కూర్చుంటున్నా, ఏమి లక్ష్యంతో కూర్చున్నా అంటే ఏం కావాలని కూర్చుంటున్నాను, ఉండాలి కదా ఏదో ఒకటి. ఏం కావాలని కూర్చుంటున్నాను అంటే ధ్యానం చేసేది దేనికంటే మామూలుగా సహజంగా నేను తెలివి స్వరూపుడను. ఆ తెలివి స్వరూపుడు నేను అనేటువంటిది ఇక్కడ చాలా స్పష్టంగా అనుభవంలోకి తెచ్చుకునేదానికి ధ్యానం. నేను చైతన్యము, నేను చైతన్యం. ఆ చైతన్యమైనటువంటి నేను తెలివి రూపుడుగా నేను తెలియబడుతున్నా, తెలివిగా తెలుస్తున్నాను కదా. ఇప్పుడు ఆ తెలివిని నేను ఇప్పుడు ఇక్కడ అనుభవంలోకి తెచ్చుకోవాలి, అది పరిస్థితి. అందుకోసం ధ్యానం. సరే, ఇప్పుడు నేనేమన్నానంటే, మనం కుర్చీలో కూర్చున్నాం కదా, ధ్యానం చేసేటప్పుడు కళ్ళు మూసుకున్నాం కదా, అప్పుడు మీకు శరీరం కూర్చోనుంది అని అనిపిస్తుందా, లేదా నేను కూర్చున్నాను అని అనిపిస్తుందా? ఆ రెండు రెండు ప్రశ్నల్లో నేను అడుగుతున్నాను. అంటే రెండే సమాధానాలు. ఒకటేంటి, శరీరం కూర్చునుందని ఒకటి అనిపించడం. ఏమండి, హలో, నాకల్లా చూడు, నేను ప్రశ్న అడుగుతాను, నాకు సమాధానం చెప్పాలా. ఈడేమి అల్లాటప్ప కోసం కాదు కూర్చోండి, నాకల్లా చూడండి, మీకేమి శరీరాలు ఏం వయసు ఏం కాలేదు, వయసు శరీరం అనేటువంటి భావన నేను అందుకే అది మాట్లాడతా. ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే రెండు నాకు చెప్పాలి. ఒకటి, నేను కూర్చున్నాను. రెండు, శరీరం కూర్చున్నది. ఏమంటే అర్థమవుతుందా? నాకు చెప్పాల్సింది ఏంటంటే, ఒకటి నేను కూర్చున్నాను, రెండు శరీరం కూర్చున్నది. అది
నాకైతే నేను కూర్చున్నాననే
నేను కూర్చున్నానని మీకు అనిపించింది. మీకు
శరీరం నాకు ఉండేది నాకు అది నాకు తెలుసు.
ఓకే.
శరీరము నేను కూర్చున్నాను,
ఓ కరెక్ట్గా సమాధానం చెప్పు.
ఒకటి చెప్పండి.
శరీరము కూర్చుంది.
అంతవరకు ఉండు.
నేను శరీర భావనే లేదు, నేను కూర్చున్నాను అన్నట్లుగా ఉంది. శరీర భావన లేదు నాకు.
సరే, మళ్ళా నేను ప్రశ్న వస్తా.
శరీరము
శరీరం కూర్చున్నది,
శరీరం కూర్చున్నది.
అంతవరకు ఉండు. దీంట్లో నేను సమాధానం చెప్తాను నేనండి. మళ్ళీ ఇంకొక ప్రశ్న కూడా అడుగుతాను. ఇక్కడ నేను కూర్చున్నాను అంటే కన్నా, ఇప్పుడు మీరు నేను కూర్చున్నానని అన్నారు కదా మీరు, అంటే నేను కూర్చున్నానంటే ఏ భావనతో అన్నారు మీరు నేను కూర్చున్నానని?
వస్తూ ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఆ భావనని బట్టి నేను కూర్చున్నాను.
ఆహా, అట్లా కాదు. అంటే నేను కూర్చున్నానంటే శరీరమే నేను,
అలా రాలేదు.
శరీరమే నేను, శరీరమే నేను, శరీరం అంటే నేను కూర్చున్నాను అనే భావన వస్తుంది అనమాట. అర్థం అక్కడ ఏమంటే అర్థమవుతుందా? సరే, ఇంకోటి ఏంటంటే శరీరము కూర్చున్నది అనే భావన అని అనుకోండి. శరీరం కూర్చున్నది అని అంటే కన్నా ఇప్పుడు నేను మిమ్మల్ని చూస్తున్నానుగా, మీరు నన్ను చూస్తున్నారుగా. ఇప్పుడు చూస్తూ ఉండేటువంటిది చూస్తూ ఉండేటువంటిది శరీరమా లేదా మీరా? మీరు నన్ను చూస్తున్నారు కదా, శరీరం చూస్తూ ఉందా, మీరు నన్ను చూస్తున్నారా?
నేను నేను
నేను చూస్తున్నాను.
నేను
ఓం. మీరు చెప్పండి అమ్మగారు, పద్మమ్మ గారు,
నేను చూస్తున్నాను.
మురుగేష్ గారు.
నేను చూస్తున్నాను.
కళ్ళు, మన శరీరంలో కళ్ళు చూస్తున్నాయి.
శరీరంలో ఉంటే కళ్ళు చూస్తూ ఉంటాయి, శరీరం చూస్తూ ఉంది.
నేను చూస్తున్నాను.
ఇప్పుడు శరీరంలోని కళ్ళు చూస్తున్నాయని అన్నారని అనుకోండి. శరీరంలోని కళ్ళు చూస్తున్నాయంటే నీ భావన ఏముందంటే శరీరం ఉంది, శరీరంలో కండ్లు ఉన్నాయి, అవి చూస్తాండాయని ఉంది.
కళ్ళుంది.
తప్పు, పట్టలేదని అర్థం. ఆడ పట్టల ఏం పట్టిందంటే ఆడ శరీరం ఉంది, శరీరం అనే భావన ఉంది, శరీరం అనే భావన ఉంది కానీ వాళ్ళకి ఏం తెలియదు. ఇప్పుడు ఏం చూడాలంటే శరీరం చూస్తుంది, ఆడ పట్ల శరీరం చూస్తుంది అని అంటే నేను చెప్తా ఉండేది పట్టదు. మరి చూస్తా ఉండేది ఏంటంటే చూపు చూస్తూ ఉన్నది. చూపు చూపు చూస్తున్నానుగా, చూపు చూస్తూ ఉంది. ఇప్పుడు శరీరం అనేటువంటిది కూడా డ్రాప్ అయిపోయింది. ఇక్కడ కేవలం చూపే చూస్తూ ఉంది. ఆ చూపుతో తెలుసుకుంటున్నా నేను, అది నేను నేను తెలుసుకుంటున్నాను కదా. ఇప్పుడు అటు తెలుసుకుంటాను ఎవరు తెలుసా? శరీరం కాదు,
నేను అని
చూపు. చూపు ద్వారా నేను తెలుసుకుంటున్నా. ఇప్పుడు తెలుసుకుంటాండేది ఎవరు? మళ్ళా ప్రశ్న వస్తుంది. అంటే అప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు శరీరం చూస్తున్నాను, చూస్తుండేది శరీరం ఆధారపడచ్చు, శరీరంతో కాదు ఇప్పుడు పని. చూస్తూ ఉండేది కన్నులు చూస్తున్నాయి. కన్నులు చూస్తున్నాయా? కన్నులు చూస్తూ ఉన్నాయి అంతే. కన్నుల మధ్యలో మీడియేటర్ అది. కన్నుల ద్వారా చూస్తున్నటువంటిది ఏది ఉందో అది చూపు. ఆ చూపు ఉందే, ఆ చూపుతో తెలుసుకుంటున్నా నేను. అంటే ఇప్పుడు కన్నులు కూడా పోయినాయి, కన్నులు కూడా పోతుంది, చూపు ఉంటుంది. చూపుతో నేను తెలుసుకుంటున్నా. ఇప్పుడు చూపును చూస్తున్నది ఎవరు, చూపును గుర్తిస్తున్నది ఎవరు వస్తుంది. అప్పుడేమైపోయింది తెలిసిన, మీరు అనుకోవచ్చు మేము పెద్దోళ్ళు అయిపోయినాము, మేము శరీరము ముసలోళ్ళు అయిపోయినాము అని. ముసలోళ్ళు అయిపోయినారు అని మీరు అనుకుంటున్నారు, కానీ ముసలోళ్ళు ఏం కాదు. మనస్సుకు ముసలితనం ఉందా? మనస్సుకు ముసలితనం లేదు కదా. ఇప్పుడు నేను అడుగుతాండేది శరీరాన్ని అడుగుతున్నానా, మనసును అడుగుతున్నానా? మనస్సును కదా అడుగుతున్నాను. ఇప్పుడు ఆ మనస్సుతో మీరు చెప్పాలా? మనస్సుతో ఉందే కానీ శరీరంతో పని లేదు. శరీరం ముసలోడా, వయసోడా, యువకుడా అనేది లేదు, అది లేదు. మీరు మాకు వయసు అయిపోయింది అనే భావనతో మీరు వచ్చినారు అంటే అప్పుడేమిటి? అప్పుడు మీరు శరీర భావనలో ఉండారు అని అర్థం. మనసు భావన కూడా రాలేదు అని అర్థం. మనసు భావనకే రాలేదు. ఇంకా మనస్సు కంటే వెనకాల ఉండే, ఇప్పుడు నేను చూపుని చెప్పినాను, చూపు చెప్పానుగా. ఇప్పుడు చూసింది ఎవరు? చూపు. చూపు చూస్తాంది కదా, చూపు, చూపుతో చూస్తున్నాను అంటే శరీరం ఏమైపోయింది ఇప్పుడు? ఇప్పుడు సినిమా చూస్తున్నారండి, సినిమా చూస్తాను ఎవరు? శరీరం చూస్తుందా, నువ్వు చూస్తున్నావా? ఆనందిస్తాను ఎవరు? శరీరమా మనస్సా? మనస్సు. అంటే ఇప్పుడు శరీరం ఏమైపోయింది? శరీరం సినిమా చూస్తా ఉంటే ఆ శరీరం అనేటువంటిదే లేదు. మర్చిపోయినావా లేదా నువ్వు? మరి అసలు శరీరం ఉందనన్నా గుర్తుందాడా? ఇప్పుడు ఇటు కూడా ఏడు కూడా అదేరా, శరీరం లేదు. నేనేమంటున్నాను, ధ్యానం చేసేదానికి కూర్చొని పెట్టి నేను కూర్చున్నాను. నేను కూర్చున్నానంటే ఏమైపోయింది? శరీరం కూర్చున్నది, శరీరం కూర్చున్నది, శరీరం కూర్చున్నది. ఫస్ట్లో నేను కూర్చున్నాను, తర్వాత ఏమైంది? నేను కూర్చున్నాను అని అంటున్నాను. అంటే ఫస్ట్లో కూర్చున్నాను, ఇప్పుడు శరీరము కూర్చున్నది అంటే ఏమైపోయింది? ఇప్పుడు శరీరం ఇక్కడ కూర్చొని ఉంది, దీనిని నేను చూస్తున్నాను, దీన్ని నేను తెలుసుకుంటున్నాను. అంటే దీన్ని తెలుసుకుంటా ఉండేవాడు నేను.
అర్థమవుతుందా? మీరు ముసలోళ్ళు అనే భావన నాకు లేదు. మీరు పెట్టుకుంటే పెట్టుకోండి, నాకు దాంతో పని లేదు. శరీరం అనేటువంటిది శరీరం అంతే.
శరీరానికే ముసలితనం, మనసుకు లేదు.
లేదు, నువ్వు నువ్వు శరీరం అని అనుకుంటున్నావా లేదా మనసు అనుకుంటున్నావా? ఓం ఏమనుకుంటున్నావు?
మనసు అనుకో,
మనసే మనసే అనుకుంది,
మనసు అనుకో,
ఈడ విచారం చేసేదానికి కూర్చోండేది ముసలోడు కూర్చో ఉన్నాడా?
మనసు
మనసు
నేను కూర్చున్నానా?
నేను కూర్చున్నాను,
నేనంటే ఎవరు ఇప్పుడు? ముసలోడా, వయసోడా, పాయమోడా, పిల్లోడా, ఎవడు?
సంబంధమే లేదు.
వయసు
వయసుతో ప్రమేయమే లేదు.
వయసు
అంతేగాని నాకు అర్థం కాలేదు అంటే, నీకు అర్థం కాలేదంటే ఏం అర్థం ఏంటి? నీ మనస్సుకి పట్టలేదు అని అర్థం.
పట్టలేదు.
అప్పుడేం చేయాలా?
మనస్సును అర్థం చేయాలి.
మనస్సుని నాకు అర్థం కాలేదు, ఈయన చెప్తా ఉండేది తప్ప లేదా నా మనసు తప్ప ఏందనేది తెలియాలిగా, అడగలగా. కాదు స్వామి, ఎందుకంటే ఈ కాషాయ బట్టలు వేసుకున్నాడు కాబట్టి, కాదు స్వామి మీరేంది అట్లా చెప్తున్నారు కదా, ఏ ఇట్లా చెప్తున్నారే ఇట్లా కదా దీని పరిస్థితి అని అడగాల. అట్లా లేకుండా కూర్చున్నారంటే అర్థం ఏమిటి?
లేదా
ఏందో చెప్తున్నాడు చెప్పుకొని ఆయన ఏందో జరగాల, జరగని. నేను ఇంకా లోపలికి పోయి మాట్లాడతా, నేను ఇంకా కూడా లోపలికి పోయి మీ మనస్సులను అన్నింటినీ తెరిచి పెడతా నేను. మీ మనసులో ఉండేటువంటిది నాకు తెలియదని అనుకోవద్దండి, సరేనా? నేనుండేది నన్ను మీరు ఉపయోగించుకోవాలా, నన్ను మీరు ఉపయోగించుకోవాలి. ఉపయోగించుకోవాలంటే దాన్ని మీరేం చేస్తున్నారంటే, వజ్రాన్ని ఇస్తే తీసుకుని పోయి ఎండబెట్టినాడట, అట్లా ఉంటుంది. అట్లొద్దు. మీ మనసుల్లో ఉండేటువంటి దాన్ని మీరు ఆలోచన చెయ్యండి. ఇంటి దగ్గర విషయాలను ఆలోచన చేయరు, ఎంత బాగా ఆలోచన చేస్తారు. ఇంకొకటి చెప్తానేనండి, ఇదేంది? ఇది
ఆశ్రమం
ఎవరిది?
ఇద్దరి
అయిపోయింది. నాకు సంబంధం అనేది ఉందా? లేదు. ఇది ఆశ్రమం. ఇప్పుడు నేను కూర్చున్నాను చూడు, మనస్సు ఎట్లా వస్తుందంటే, నేను ఇప్పుడు కూర్చున్నాను, మనస్సు ఏమని వస్తుంది తెలిసిన ఇప్పుడు నేను ఆయన ఒక ఆయన స్వామి ఆడ కూర్చో ఉన్నాడు, ఏం మీరేమనుకోద్దు, నేను ఉండేది చెప్పేస్తున్నా. నేను ఆడ స్వామి ఒక అతను కూర్చో ఉన్నాడు, స్వామి కూర్చున్నాడంటే ఆయన ఏదో తెలుసుకునే కదా ఆయన కాషాయం తీసుకుని ఉన్నాడు. ఏదో కాషాయం వేసుకొని తీసుకున్నాడంటే ఎందుకు ఆయన వేసుకొని ఉన్నాడు, ఏంటి పరిస్థితి, ఏదో ఉంది, ఏంటి ఆయన చెప్పేదాన్ని విందాం కొంతసేపు, ఆయన చెప్పేదాని ప్రకారం మనం ఆలోచన చేద్దాం, ఆయన చెప్పేదాని ప్రకారం ఆలోచన చేద్దాం అని చూడాల, మనస్సుతో చూడాల, మనసు ఫ్రెష్ మనస్సుతో చూడాల. ఫ్రెష్ మనస్సు అంటే ఆ ఎదురుగా ఉండేవని చూడకూడదు అక్కడ. ఆ మనస్సు స్వామీజీ ఏమన్నారు తెలిసిన, తత్వవిదానంద స్వామి అంటే ఇది అనుకున్నారా? నాకైతే తల తిరిగినంత పని అయిపోయింది నిజంగానే ఆ మాట అన్నప్పుడు. నిజంగానే ఎంత మాట తెలుసు అది. తత్వవిదానంద స్వామి అంటే ఇది అనుకుంటున్నారా బాబా బాబా అంటే ఇంకేమైపోయింది చెప్పండి. అక్కడ ఈ మాట్లాడుతూ ఉందే ఆ సౌండ్ ఏదో ఉందే, ఆ జ్ఞానం ఉన్నదే, ఆ జ్ఞానం అది తత్వవిదానంద అని అన్నారు స్వామి. మీరు దో ఉండదే ఇది, ఈ రూపాన్ని మీరు ఇంతకుముందు చూసి ఉండారు. మీరు రూపాన్ని చూడొద్దు ఇప్పుడు, రూపాన్ని చూడకూడదు. రూపాన్ని చూడకుండా ఇక్కడి నుంచి వస్తుంది వాయిస్, వాయిస్ సౌండ్, శబ్దం. ఏమిటి ఆ శబ్దమని చూడగలగాలి. ఏమిటి ఆ శబ్దం అని మీరు చూడాలంటే
మనసు పెట్టాలి.
ఫ్రెష్ మనస్సు రావాల. ఫ్రెష్ మనస్సు అంటే ఏం తెలుసా? వీడిని తెలిసిన మనస్సు ఉండకూడదట. మీకు అది ఉంది ఉంది. అందుకే మీ మా నా మాటలు మీకు పట్టట్లేదు. మీరెంతన్నా చెప్పండి, అది లేదు, పోలేదు.
మీ మనస్సు ఎప్పుడైతే ఇక్కడ చెప్తున్నటువంటిది స్వామి చెప్తున్నాడు అంటే అప్పుడేమైపోతుంది తెలుసా? ఈ శరీరము ఇదంతా కూడా పోతుంది, ఈ శరీరం పోతుంది. ఈ శరీరం పోవాలంటే మీరేం చేయాలి తెలుసా? మీ శరీరం అనేటువంటిది గుర్తుండకూడదు మీకు. అప్పుడు మీ శరీరం అనేది గుర్తుండకూడదు. మీ మనస్సు కూడా మీ మనస్సు కూడా మీ మనస్సులో ఆలోచన చేసుకుంటారు చూడండి, ఇవన్నీ ఉంటాయి చూడండి, అవన్నీ అవన్నీ కూడా కొద్దిగా సైడ్లోకి పెట్టి అప్పుడు నాలో ఫ్రెష్ మైండ్ వస్తుంది. అది అప్పుడు అప్పుడు మీరు ప్రతి ఒక్కరూ ఆత్మస్వరూపులే, ప్రతి ఒక్కరికి తెలివి ఉంది, ప్రతి ఒక్కరికి తెలివి ఉంది. కాబట్టి తెలివితో అందరూ ఆలోచన చేస్తారు, అందరికీ ఆలోచన సామర్థ్యం ఉంది. మాకు తెలియదు అని అనుకో, ఏమంటే మీ మీ ఇల్లు ఎక్కడుందో మీకు తెలీదు, మీ ఇల్లు ఎంత విస్తీర్ణం ఉందో మీకు తెలీదు, మీ ఇల్లు ఎంత వాల్యూ చేస్తుందో మీకు తెలీదు, ఏదైనా మీరు ఒక వస్తువు ఏదైనా ఉంటే అమ్మాలంటే దాని వాల్యూ ఎంతో తెలీదు. ఎట్లొచ్చింది? తెలివి లేకుండా చెప్తున్నారా?
తెలివి ఉండే చెప్తాను.
మరి తెలివి ఉందిగా, మరి వీటికి వచ్చేటప్పుడు మాత్రం ఎందుకు ఆ తెలివి పనిచేయలేదు?
ఉపయోగించట్లేదు.
అంటే మీరు ఈ తెలివిని పెట్టట్లేదు, ఆ తెలివిని పెట్టుకుంటున్నారు కాబట్టి ఈ తెలివి పనిచేయలేదు.
ఇదే నిజమైన మాట. నిజమైన మాట మీరు చెప్తా ఉంటారు.
అవును, ఇంక మరి నేను నేను చెప్పేది దేనికి ఉండేది? నేను అందుకే కదా చెప్తాను. నేను ఇంకా కూడా ఇప్పుతా, ఇంకా కూడా చిట్టా ఇప్పినాను అనుకోండి బాగుండదు, అది నాకు తెలుస్తుంది, నాకు మీ చిట్టాలు నాకు తెలుస్తూ ఉంటాయి. కానీ నేను వాటిని ఇప్పినాను అనుకోండి అవి బాగుండదు. నేను అందుకని చెప్తూ ఉంటాను. అంటే ఆ చిట్టా ఉంది కాబట్టి మీ చిట్టాలాగా నా చిట్టా కూడానండి. నా చిట్టాను చూసే కదా నేను ఆ చిట్టా నుంచి కొద్ది కొద్దిగా పైకి వచ్చి ఉంటాను. కాబట్టి ఆ చిట్టా ఇక్కడ ఉంది కాబట్టి దాన్ని చూసే నేను మిమ్మల్ని కూడా చెప్పగలుగుతాను నేను. అందుకని మీరు ఇలా ఇలాంటి మనస్సు వస్తే అప్పుడేమవుతుంది తెలిసిన, అప్పుడు నేను చెప్పే మాటలు మీకు అర్థమవుతాయి. ఇప్పుడు నేను చెప్తా ఉండేటువంటి మాటలు శంకరాచార్య స్వామి వారు చెప్తున్న మాటలు చెప్పాలి ఇప్పుడు నేను. ఇప్పుడు ప్రశ్నోత్తరం ఉందండి, ప్రశ్నోత్తరం ఇక్కడ ఉంది. ఇదంతా ఇది ఇదేదో చిన్న బుక్ ఇది. ఈ చిన్న బుక్లో ఇప్పుడు దీంట్లో ఇది ప్రింట్ చేసింది ఏమన్నా శంకరాచార్య స్వామి శంకరాచార్య స్వామి వారు వచ్చి ప్రింట్ చేసినారా దీన్ని? దీన్ని శంకరాచార్య స్వామి వారు వచ్చి ఏమైనా ప్రింట్ చేశారా?
లేదు.
లేదుగా. ఎవరు? వ్యాసాశ్రమం వాళ్ళు ప్రింట్ చేశారు. వ్యాసాశ్రమం వాళ్ళు ప్రింట్ చేస్తే వ్యాసాశ్రమం వాళ్ళు ఏమైనా ప్రింట్ చేశారు? ప్రింట్ చేసింది వేరే వాడు కూడా చేశాడు.
ప్రింటర్ మళ్ళా దాన్ని వాడు సెట్ చేశాడు, ప్రింటర్ మళ్ళా చేసింది. అంటే ఇప్పుడు దీన్ని చేసింది ఎవరో చేసినారు. మరి శంకరాచార్య స్వామి వారు అంటే ఏంటి?
శంకరాచార్యులు చెప్పిన దాన్ని వాళ్ళు
శంకరాచార్య స్వాముల వారి యొక్క భావాన్ని వారు అక్షర రూపంగా పెట్టినారు. శంకరాచార్య స్వాముల వారు వారి భావమును అక్షర రూపముగా పెట్టినారు. ఆ అక్షర రూపంగా పెట్టినటువంటిది ఎందుకు పెట్టారు వారు?
తెలుసుకోవాలి.
దీని వలన దీని వలన వేరే వాళ్ళకు ప్రయోజనం ఉంది కాబట్టి వారు అక్షరూపంగా పెట్టారు. ఆ అక్షర రూపంగా వారి భావనను అక్షర రూపంగా పెట్టారు. వారి భావన ఉంది కదా ఇప్పుడు, ఆ భావన ఈ అక్షర రూపంగా మన ముందుకు వచ్చింది. అంటే ఇప్పుడు ఎవరున్నారు ఇప్పుడు ఇక్కడ?
శంకరాచార్యులు
శంకరాచార్య స్వాముల వారి భావన ఉన్నది. భావన చూసారా? అంటే ఇప్పుడు ఈ ఈ ఈ లైన్ చదివితే శంకరుల వారి యొక్క భావన ఇక్కడ పరిష్ ప్రకటమగుచున్నది. చూడండి ఎట్లా ఉందో. మనం శంకరాచార్య స్వాముల వారిని ఇప్పుడు చూడాలి, దర్శించాలి. అంటే అది ఎప్పుడు వస్తుంది? అది బుద్ధి సూక్ష్మత కదా. ఇది ఇప్పుడు ఇక్కడ మనసు సూక్ష్మమై అక్కడికి పోతా ఉంది. అట్లా పోతే అప్పుడు ఈ తెలివి స్వరూపం అంటే ఏంటి అనేది ఇక్కడ చాలా స్పష్టమవుతుంది. అందుకే గురువుల వారిని మనం దర్శించడం అలాగా దర్శించాలి. కానీ మనం ఇట్లా వస్తే మనం ఏదో చెప్పుకుంటుంటాం అనుకో, మన మనసులో ఏమేమి ఉంటుందో తెలిసిన, మన ఇల్లు, ఈ పొద్దు పండగ, గంగల ఎవరెవరు వచ్చింటారు, ఈ పొద్దు ఏం చేయాలా, నిన్నేం జరిగింది, రేపేం జరుగుతుంది, ఇవన్నీ ఉంటాయన్నమాట. ఇవన్నీ ఉన్నాయి కదా. ఇవన్నీ ఉండే కారణం చేత ఇవన్నింటితో కలిసి ఉంటుంది ఇక్కడ కూర్చొని మనస్సు. అంటే వాటన్నింటితో పాటుగా స్వామి కూడా చెప్తాడు, అది కూడా వింటూ ఉంటుంది. ఏందో చెప్పేసి ఉంటాడు, అప్పుడు ఇదేందో పోయి ఉంటుంది, ఏందో చెప్పుకుంటాను మళ్ళా కొంచెం వచ్చింది మళ్ళీ ఇప్పుడు ఇటుకి మనస్సు ఏందో చెప్తా అన్నాడు, బాగానే ఉంది, ఏందో స్వామి మీరు చెప్తా ఉంటే ఎట్లుంటుంది తెలిసిన, అట్లా అసలుకి చాలా బాగుంటుంది స్వామి, కానీ నిల్లలేదు స్వామి, ఏందో తెలియలేదు స్వామి. ఎందుకు తెలుస్తుంది?
అదొక ట్రిప్ కొడతారు.
దాంట్లో ఏమేమి ఉన్నాయి అక్కడ?
కూడా విషయాలు
అన్నీ ఉన్నాయండి, అన్నీ ఉన్నాయి. ఇక్కడ కూర్చొని ధ్యానం చేసేటప్పుడు నేనేదో ఓం అని చెప్తూ ఉంటాను. అయ్యా ఇప్పుడు దాన్ని ఆ భావన పెట్టండి అంటే ఆ భావనలోకి పోయేటప్పుడు నేను చెప్తుంటాను కదా, అప్పుడు ఇక్కడ ఓం అంటారు. అంటే నేను చెప్తా ఉండేది ఎక్కట్లా, ఇక్కడ నా నోటి నుంచి వస్తుంది అది ఎక్కట్లా, వాళ్ళ లోపల ఉండేది చూడది, వాళ్ళ మైండ్లో ఉంది అది వస్తూ ఉంది. అట్లాంటప్పుడు ఏడెక్కుతుంది చెప్పండి. నేను చెప్పేది నేను చెప్పేది ఫాలో కావాలిగా. విషయం ఏమైనా అర్థమవుతుందా? అంటే మనస్సు ఎట్లా రావాలి, ఏ స్థాయికి రావాలి? శరీరము ఇప్పుడు మీరు చెప్పండి, ఇప్పుడు మనస్సు మీరు అన్నారుగా, ఇప్పుడు వినేటప్పుడు వింటా ఉండేది మనస్సే కదా. వింటా ఉండేది మనస్సు అయినప్పుడు ముసలి మనస్సు ఉంటుందా? ముసలి మనస్సు లేదుగా. కాబట్టి వినేదానికి విని దాన్ని తెలుసుకునేదానికి ఏమి?
మనసుతో వినేదానికి శరీరం అక్కర్లేదు.
అవును, శరీరంతో పని లేదు కదా. ఇప్పుడు నేను శరీరం అనే భావనతో కూడి ఉంది కాబట్టి అక్కడ నీకు అర్థం కాదు, నీకు అర్థం కాదు. తెలివి తెలివి నేను కూర్చున్నాను కూర్చున్నాను గుర్తించింది ఎవరు? తెలివి. తెలివిగా ఉన్నాను, తెలివిగా ఉన్నాను, తెలివి తెలుసుకుంటున్నది. దాంట్లోకి ఇంకా ఆలోచనలు గిలోచనలు ఏంటో వస్తున్నాయి, అది అదంతా కూడా అది మనస్సు. ఇప్పుడు ఆలోచనలు వస్తున్నాయి కదా, ఆలోచనలు వస్తూ ఉండేది మనస్సు. ఆ ఆలోచనలు వస్తూ ఉండేది కూడా తెలుసుకుంటుంది కదా, అది తెలివి. ఆలోచనలంతా మనస్సు, ఆలోచనలను తెలుసుకుంటుంది, గుర్తిస్తుందిగా, అది తెలివి. ఇంకా బాగా చెప్పాలంటే అదే చైతన్యం, అదే చైతన్యం, ఇంక వేరే ఇంకేం చైతన్యం లేదు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు కూర్చున్నామని అనుకోండి, కూర్చో అసలు కూర్చో కళ్ళు మూసుకోవాల్సిన పని కూడా లేదులేండి. కూర్చున్నాం, ఏం కూర్చొని ఉంది? శరీరం కూర్చొని ఉంది. శరీరం కూర్చోండి తెలుస్తుందా లేదా? తెలివి ఉందా లేదా? ఆ తెలివిలో శరీరం ఉంది, అవునా? సరే, తెలివి ఉంది. ఇప్పుడు శరీరం ఉంది. ఇప్పుడు శరీరమా తెలివే? నేను తెలివి. ఆ శరీరంతో ఏమైనా పని చేయాలి, శరీరంతో పని చేయి, అప్పుడు వస్తుంది. ఏమైనా పని చేయాలంటే ఈ శరీరం ముసలిదైపోయింది అప్పుడు వస్తుందండి, ముసలిదా లేదా యువకుడా ఏంటి అనే విషయం. అంతేగాని ప్రతిదానికి ముసలిదైపోయింది ముసలిదైపోయింది ఎవడు మండి ముసలుడు.
ఇడిచిపెట్టండి, ఆ భావన ఇడిచిపెట్టాల. ఆత్మతత్వం విచారణ చేసేదానికి అందరూ యోగ్యులే, అందరూ అర్హులే. జాతి, నీతి, కులము, గోత్రము ఏవి అడ్డంకి కాదు. స్త్రీ పురుష భేదం అడ్డంకి కాదు, మతం అడ్డంకి కాదు, దేశం అడ్డంకి కాదు. ఇప్పుడు టైం వచ్చిందండి. టైం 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 ఎప్పుడొచ్చింది? మనస్సు వస్తే టైం వచ్చింది. మనస్సు ఉంటే టైం ఉంది. మనస్సు, నీకు మనస్సు ప్రకటన, నువ్వు తెలివిగా ఉన్నావు అనుకో, టైం లేదు. సినిమా చూస్తా ఉంటే టైం తెలిసిందా అంటే ఏమైపోయినావు నువ్వు అక్కడ? నీ మనస్సు ఏమైందంటే దాంట్లో లయం అయిపోయింది. మనస్సు లయం అయిపోతేనే నీకు టైం తెలియలా. మనస్సు లయం అయితేనే టైం తెలియలేదు. ఇంక నువ్వు తెలివిగా నువ్వు తెలివిగా ఉంటే అస్సలు లేదు ఇంకా. సరే, ఈ దేశం కనిపిస్తుందిగా, దేశం, ఈ దేశం ఉంది అని నీకు ఎప్పుడొచ్చింది తెలుసా? నీ శరీరం ఉందని నీకు అనిపించినప్పుడు ఈ దేశం ఉంది అని తెలిసింది. కావాల్సింటే పరిశీలన చేసుకోండి. నేను చెప్పే మాటలు ఎట్లా ఉంటాయంటే, నేను చెప్పే మాటలు మీకు అర్థం కావు. అర్థం కావాలంటే ఇవి స్వామీజీ దగ్గర నేను వినిన తర్వాత నాకు బుర్ర పనిచేయలేదండి. నిజంగా మీరు అనుకుంటారు అనుకోరు, కానీ నేను దానిపైన కూర్చొని దానిపైన కూర్చొని ఇది ఎట్లా స్వామీజీ ఇట్లా చెప్పినారు కదా, మీకు ఒకటి తెలుసో తెలియదు, నేను నలభై ఐదు నిమిషాలు స్వామీజీ, మామూలుగా క్లాసు ఒకటిన్నర గంట ఉంటుంది స్వామీజీది, ముందు ఒకటిన్నర గంట ఉండేది, ఇప్పుడు ఒకటిన్నర గంట ఉండదు, ఒకటి పదహైదు నిమిషాలు తగ్గించేసినారు. ఒక్కొక్కసారి గంటే చెప్తారు. నేనేంటంటే నా పరిస్థితి